శ్రీ పురుషోత్తం చౌదరి గారు తెలియని తెలుగు క్రైస్తవులు ఉండకపోవచ్చు. తెలుగు క్రైస్తవ పద కవితా పితామహుడు, తొలి తెలుగు క్రైస్తవ వాగ్గేయకారుడు సిపి బ్రౌన్ త్యాగరాజు గారికి సమకాలికుడు. తాను రాసిన కీర్తనలను స్వయంగా గానం చేస్తూ ప్రజా బాహుళ్యానికి అందించారు. చౌదరిగారు సెప్టెంబరు ఐదు పద్దెనిమిది వందల మూడున బెంగాలీ బ్రాహ్మణ కుటుంబములో జన్మించి ఆగస్టు ఇరవై మూడు పద్దెనిమిది వందల తొంభైలో ప్రభువు సన్నిధికి చేరిరి. లాంప్ మినిస్ట్రీస్ వారు అందించిన వీడియోలో చాలా ఆసక్తికర విషయాలు ఉన్నాయి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. పూర్తి వివరాలు శ్రీ పురుషోత్తం చౌదరి గారి ఛానల్స్లో ఉంటాయి. ఈ వీడియోలో మచ్చుకి ఆ పుస్తకాల ప్రతులు ఏ విధంగా ఉన్నాయో చూపించుటకు మాత్రమే. శ్రీ పురుషోత్తం చౌదరి గారు యేసుక్రీస్తు ప్రభువు యొక్క దైవలక్షణములను తెలుగు ప్రజలకు సులువైన కర్ణాటిక సంగీత రాగ తాళాలతో పౌరాణిక బాణిలో అందించుటకు నాంది పలికిరి. మన ప్రాచీన తెలుగు క్రైస్తవ సాహిత్యమును కాపాడుకొనుటకు ఒక తెలుగు క్రైస్తవ సాహిత్య వేదిక అవసరము. మన Bible Mission Spirit వెబ్సైట్లో అందుబాటులో ఉన్న సాహిత్య లింక్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాము. మొదటిగా పురుషోత్తం చౌదరి గారు రచించిన రెండు హిస్టారికల్ పుస్తకాలతో స్టార్ట్ చేద్దాం. ఒకటి, శ్రీ పురుషోత్తం చౌదరి గారు విలియం డాసన్ గారితో కలిసి తెలుగులోనికి అనువదించిన కీర్తనలు. అప్పటి కాలములో తెలుగును తెనుగు అనేవారు. నంబర్స్ కూడా అచ్చుతెలుగులో ఉన్నాయి. సర్వలోకమునకు వెళ్లి సువార్త ప్రకటించుడి అను ప్రభువు ఆజ్ఞ నెరవేర్చిన భక్తులు అందించిన కీర్తనలు మనము వాడుకొనుట ఆ శిష్యుల సాక్ష్యమును సజీవముగా ఉంచుటే. అందుబాటులో ఉంటే మంచిది, లేకపోతే AI generation immediate solution. రెండు, రక్షణ చరిత్ర. యేసుక్రీస్తు ప్రభువు తెచ్చిన రక్షణను ఆది ఆదాము మొదలుకొని రాకడ అంత్య తీర్పు వరకు తెలుగు సాహిత్యోత్తమ విలువలతో చాలా చమత్కారముగా వివరించిరి. ఉదాహరణ, సర్పము హవ్వ, హవ్వ ఆదాముల సంభాషణ ఆసక్తికరంగా వివరించిరి. శ్రీ పురుషోత్తం చౌదరి గారి కీర్తనలు పద్య, గద్య, పౌరాణిక సాహిత్యమును గాత్ర సంగీతములో అందించుట చాలా ఖర్చుతో కూడిన పని. కాబట్టి ప్రస్తుతానికి ఈ AI generated పాట పద్యములను ఆలకించుదము. Note: Songs tune may look different for classical vocalists. This is only to show the existence of unknown literature as soon as possible. Actual classical tunes and quality will come as required. May God bless you all. Thank you.
ఈ రక్షణపు చరిత్రము సారంబని తలచినమ్మి, ఈ రక్షణపు చరిత్రము సారంబని తలచినమ్మి. జరువు బుధులకు కారణ్యమున దేవుడు దారుణ నరకాగ్ని బాపితనపుర మొసగు. నజరేతు పురవిహార నిజ సుజనాశ్రిత మనో జనిత భయదూరా సుజనాట వీకుటారా విజయామృత సారపూర విశ్వాధారా భీషణ దోషాంధతమ పోష నిజ సాధు వర్ష పోష సుదయ భూషా గుణ ఘోషా మృదు భాషా మనుజావతార పరమ విచార శ్రీ యేసునాథ పాదారవింద ధ్యానాంద రసపాన నిరంతరభ్యాస భాసమాన పురుషోత్తమ నామధేయ ప్రణీతంబైన రక్షణ చరిత్రయందు ప్రకరణ త్రయంబును సంపూర్ణము.
మంగళము పాడరే క్రీస్తుని జయ మంగళము పాడరే. మంగళము పాడరే క్రీస్తుని జయ మంగళము పాడరే. మంగళము పాడి దుస్సంగతిని వీడి ప్రభు సంగులను గూడి మది పొంగుచు జలంగుచును. మంగళము పాడరే క్రీస్తుని జయ మంగళము పాడరే.
మంగళము పాడరే క్రీస్తుని జయ మంగళము పాడరే. మంగళము పాడి సంగతిని వీడి ప్రభు సంగులను కూడి మది పొంగుచు జలంగుచును. మంగళము పాడరే క్రీస్తుని జయ మంగళము పాడరే.
రాజులకు రాజని, దూతల చేత పూజగొను వాడని, తేజముల సూర్యునికి దీప్తియుడు సద్గుణ విరాజితుని, సాధు జన రక్షకుని పక్షముగా మంగళము పాడరే క్రీస్తుని జయ మంగళము పాడరే. కరుణగల వాడని, పాపుల బ్రోచు విరుతుకొని నాడని, మరణమను దాని పరిమార్చు ఘన శక్తి గల పరమ గురు దితదెమున పాలివాడని శుభ మంగళము పాడరే క్రీస్తుని జయ మంగళము పాడరే. సంగీతము పాడుచు సువివేష ప్రసంగముల గూడుచు నింగికిని భూమికిని నిత్యముగా నేలదగు శృంగారపు రాజునకు క్షేమమగు నామేనని మంగళము పాడరే క్రీస్తుని జయం మంగళము పాడరే.
ఈ రక్షణపు చరిత్రము సారంబని తలచినం మేము. చదువు బుధులకు కారణ్యంబున దేవుడు దారుణ నరకాగ్ని బాపి తన పురమొసగున్ నజరేతు పురవిహారా నిజ సుజనాశ్రిత మనో జనిత భయదూరా సృజనాటా కుఠారా విజయామృత సారపూర విశ్వదారా.